కంపెనీస్ కానీ అదేవిధంగా ఓన్గా ఫార్మింగ్ చేసుకునే వాళ్ళు కానీ హ్యాచరీస్ నుంచి వచ్చిన తర్వాత చిక్స్ అనేది అప్ అండ్ డౌన్ అనేది కామన్గా కనిపిస్తూ ఉంటాయి. థర్టీ గ్రామ్స్ కొన్ని ఫిఫ్టీ అలా ఉన్నటువంటి చిక్స్ అనేది అన్ని యూనిఫామ్లోకి అనేది మనకు కనిపించవు. ఎస్పెషల్గా ఐబీ కంపెనీలో అయితే ఎక్కువగా మనకి ప్రాబ్లం కనిపిస్తుంటుంది. ఇలా ఉన్నటువంటి చిక్స్ అనేది ఒకటే యూనిఫామ్లోకి రావడానికి మన A D three C vitamin, multi vitamin అనేది చేస్తూ ఉంటాము. ఇవన్నీ ఇచ్చే ప్లేస్లో మనము ఒకటే మెడిసిన్ వచ్చేసి అది వ్యామిగ్రో. ఈ వ్యామిగ్రోలో ఒకసారి చూసినట్లయితే అమైనో యాసిడ్స్, అదేవిధంగా ఈస్ట్ మెటబలైట్స్, మల్టీ విటమిన్స్ అన్నీ ఉంటాయి దీంట్లో. చిక్స్ వచ్చిన తర్వాత డే టూ నుంచి సిక్స్ వరకు హండ్రెడ్ ఎంఎల్ వెయ్యి పిల్లల ప్రకారం ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఇదే మెడిసిన్ని మళ్ళీ ఫినిషర్లో మనము టూ హండ్రెడ్ ఎంఎల్ థౌజండ్ బర్డ్స్కి అనేది ఇచ్చేసుకోవాలి. ఇక్కడ కనిపించేటువంటి ఫామ్ వచ్చేసి ఏలూరు డిస్టిక్లోని టి నరసాపురం మండలం బోరెంపాలెం విలేజ్లో ఉన్నటువంటి ఫాము. ఈ రైతు ఇదే విధంగా యూజ్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఇది ట్వంటీ వన్ డేస్ ఉన్నటువంటి చిక్స్ ఒకటే యూనిఫామ్లోకి అనేది ఉన్నాయి. అదేవిధంగా ఎలాంటి కల్బర్డ్స్ కూడా అనేది కనిపించదు. మనం థర్టీన్ ఫోర్టీన్ డేస్ తర్వాత ఏమైనా వీక్స్ అనేది ఉన్నట్లయితే వాటిని కూడా సపరేట్ చేసుకొని ఈ వ్యామిగ్రో మెడిసిన్ అనేది యూజ్ చేసుకున్నట్లయితే మనకు కంపల్సరీగా పర్ఫెక్ట్ రిజల్ట్ అనేది కనిపించేస్తుంది.